కూటమి గెలిచిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు మారారు, చంద్రబాబు నాయుడు మారారు, నేను మారాను అని చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎం అయిన తర్వాత నేను చాలా నేను మారానని మీడియాతో పంచుకోవడం కూడా చూసాము. కానీ చంద్రబాబు నాయుడు మారలేదని స్వయాన ప్రజలే నిర్ణయించే నిర్ణయించేశారు. ఇప్పుడు ప్రజలే చెప్తున్నారు నోరు తెరిచి, చంద్రబాబు నాయుడు ఈజ్ బ్యాక్, మారలేదు. ఎట్లయితే ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నాడో ఇప్పుడు మళ్ళీ అదే దారే అదే దారి అలాగే మోసం చేయడానికి మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఉచిత ఇసుక పేరుతో భారీగా ప్రజల్ని మోసం చేయడానికి ఉచితం అనే ఒక పేరు మాత్రమే ఉంది కానీ దాంట్లో ఉచితంగా జనాలకి ఇవ్వడం లేదు అంటూ భారీగా మమ్మల్ని ప్రజల్ని మోసం చేస్తున్నాడు అంటూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కన్నా టీడీపీ ప్రభుత్వంలోనే డబల్ ఛార్జెస్ ఇస్తున్నారు, డబల్గా ఎక్కువగా వసూలు చేస్తున్నారు ఉచిత ఇసుక అంటే. జగన్మోహన్ రెడ్డి గారన్నా టన్నుకి ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎనిమిది వందలు అట్లా తీసుకుంటూ ఉంటే చంద్రబాబు నాయుడు పదమూడు వందల నలభై రూపాయల దాకా తీసుకుంటున్నాడు. ఇది చాలా ఉచితం అంటూ కూడా ఇసుక అయితే ఉచితం అని ఇసుక ఉచితం అంటున్నారు, కానీ టా టన్నులకు ట్రాక్టరు ఫీ ఫీజు ఇవన్నీ చాలా డా ఎక్కువగా తీసుకుంటున్నారంటూ కూడా ప్రజలు విమర్శిస్తున్నారు. ఇదే ఇసుకపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇదే పాలసీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తక్కువగా ఇస్తున్నప్పుడు ప్రభుత్వానికి ఆదాయం వస్తున్న ఆదాయం అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆదా ఇసుక నుంచి భారీగా ఆదాయం వచ్చింది. అప్పుడు ఉచితంగా ఇవ్వట్లేదు, బిల్డర్స్కి ఇవ్వట్లేదు, రైతులకి ఇవ్వట్లేదు, ఎవరికి ఉచిత ఇసుక ఇవ్వట్లేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ప్రజలకు వచ్చి గందర గగ్గోల పెట్టిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎక్కడున్నారంటూ కూడా ప్రజలు నిలదీస్తున్నారు. ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ ఎక్కడ అంటున్నారు. సాధారణంగా ఈ జనరేషన్కు తెలియకపోయినా ఇటీవల ఎన్నికల్లో ఫస్ట్ టైం ఓటు వేసిన వారికి అవగాహన లేకపోయినా రాజకీయాల్లో చంద్రబాబును చంద్రబాబుకు ఒక పేరుంది, ఇచ్చిన హామీలను అమలు చేయరు అని, అభివృద్ధి అనే బ్రహ్మ పదార్థాన్ని చూపి సంక్షేమ పథకాలు ఉచిత హామీలను సైడ్ చేస్తా సైడ్ చేస్తారని, అయితే ఈ వయసులో ఈ దశలో బాబు అలా ఆలోచిస్తారని చాలామంది భావించలేదు. మారిన బాబును చూస్తారనుకున్నారు. కట్ చేస్తే అదే హామీలు, అదే డైలాగులు, అనుకూల మీడియాలో అవే కవరింగులు, మళ్ళీ ప్రజలను అవే వెన్నుపోట్లు అవే వెన్నుపోట్లు అనే కామెంట్లు ఇప్పుడు మరోసారి తెరపైకి వస్తున్నాయి. అందుకు కారణము ఉచిత ఇసుక అనే ఎన్నికల హామీ. ఈ ఇసుక ఈ విధానాన్ని అమల్లోకి తెస్తున్న తెస్తున్నట్లు ఆర్భాటంగా ప్రకటించిన స్టాక్ యార్డ్ల వద్ద మాత్రం ధరల పట్టికలు పెట్టడంతో ప్రజానీకం ఒక్కసారిగా షాక్ అయింది. బాబు మారలేదనే కామెంట్లు కామెంట్లు చేస్తున్నారు ప్రజలు. అవును, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఆదాయం ఇప్పటికే చాలా దారుణంగా ఉందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సమయంలో చంద్రబాబు ఉచితంగా ఇసుక ఇస్తానని హామీ ఇచ్చారు. చంద్రబాబు ఎన్నికల హామీ కంటే కండిషన్ సప్లై అనే విషయం ప్రజలు మరిచారు. భారీ మెజార్టీ కట్టబెట్టారు. ఈ సమయంలో ఉచితం తాజాగా ఉచిత ఇసుక ఉచిత ఇసుక పథకం హామీ అమలు అని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఉచితం అంటూనే టన్నుకు పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు అని బోర్డు పెట్టినారంట స్టాక్ యార్డ్ దగ్గర, ఇసుక దగ్గర.
వాస్తవానికి ఇసుక త్రవ్వకానికి అయ్యే ఖర్చులు, సీసీ సివరేజ్ ఛార్జీలు, మెయింటెనెన్స్ ఖర్చులు మాత్రమే వసూలు చేయాలనేది బాబు ప్రభుత్వ విధానం. ఇదివరకు టన్ను ఇసుక ప్రభుత్వానికి కాన్ కాంట్రాక్టర్కి ముప్పై రూపాయల వంతున చెల్లించేవారు. సివరేజ్ ఛార్జీలు కింద ఎనభై ఎనిమిది రూపాయలు, మెయింటెనెన్స్ ఖర్చుల కింద మరో ఇరవై రూపాయలు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ లెక్కన ఒక ట్రాక్టర్లో ఐదు టన్నుల ఇసుక పడుతుందని అనుకుంటే ఏడు వందల నుంచి ఎనిమిది వందల ధర ధరకే ట్రాక్టర్ ఇసుక దొరకాలి. కానీ ఇప్పుడు కూడా ఉచిత ఇసుక అని చెప్పిన తర్వాత కూడా ఇసుక ధర టన్నుకు పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలు అని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బోర్డు పెట్టింది. పైగా ఉచిత ఇసుక అని బోర్డులో రాసి అదే బోర్డులో చివర మాత్రం ఇలా ధర నిర్ణయించింది. దీంతో జట్టు జుట్టు పీక్కుంటున్నారు అందరూ వినియోగదారులు. ఈ లెక్కను చూసుకుంటే ఈ చంద్రబాబు నాయుడు ఈ చంద్రబాబు ఉచిత ఇసుక పాలసీ ప్రకారం ఒక ట్రాక్టర్ ఇసుక ఇంటికి చేరాలంటే సుమారు నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందని ఖర్చు అవుతుందని రైతులు చెప్తున్నారు. రైతులు తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ చెప్తున్నారు. దీంతో ఇసుక కోసం వెళ్ళిన వినియోగదారులు లబోదిబోమంటున్నారు. ఇసుకతో భారీగా దోచేశారని జగన్ సర్కార్పై విమర్శలు చేసిన చేసిన టీడీపీ అలాంటప్పుడు టీడీపీ జనసేన అలాంటప్పుడు జగన్ హయాంలో కంటే ఎక్కువ ధరకి ఇసుక దొరికే విధానాన్ని తెరపైకి తేవడం ఏమిటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మరి ఈ విషయంపై ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ఏమైనా తీసుకుంటుందా, లేక బాబు ఈజ్ బ్యాక్ అంటూ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందా అనేది వేచి చూడాలి. ఇదే సమయంలో గతంలో వైఎస్ హయాంలో మొదటి రెండేండ్లు మూడు వందల డెబ్బై ఐదుకి టన్ను ఇసుక అందించగా రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి టన్ను మూడు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల డెబ్బై ఐదుకి పెంచారు. దీనిపై జనసేన తీవ్రంగా విమర్శించింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెంచారని. మరి ఇప్పుడు ఉచిత ఇసుకమని ప్రకటించి పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలకు అమ్మడంపై పవన్ కళ్యాణ్ అండ్ కో స్పందిస్తారా, లేక మాది బాబు ఒక్కటే స్కూల్ అని అంటారా? అది కాక ఆ మంత్రిత్వ శాఖతో జనసేనకు సంబంధం లేదని మరింత లాజిక్గా మాట్లాడతారా అనేది వేచి చూడాలి.